Jayasudha గారు, జయప్రద గారు, సుహాసిని గారు నెక్స్ట్ అవార్డ్ని ప్రజెంట్ చేయబోతూ ఉన్నారు. అండ్ it is ఉత్తమ మేల్ ప్లేబ్యాక్ సింగర్ సిద్ శ్రీరామ్ గారు ఈ అవార్డుని అందుకుంటున్నారు. ఊరు పేరు భైరవ కోన సినిమాకి గాను నిజమే నేను చెబుతున్నా జానే జానా అనే పాట పాడినందుకు గాను సిద్ శ్రీరామ్ గారు ఈ అవార్డుని అందుకుంటున్నారు. Congratulation Sid.
Let's welcome Sri Sid Sriram garu on stage, please. So,
Sid గారు, may we please request you to just hum one line? Yes.
I'll give it back. So honored to get this award. This is a couple lines of Nijame Ne Chebutunna. నిజమే నే చెబుతున్నా జానే జానా, నిన్నేనే ప్రేమిస్తున్నా. నిజమే నే చెబుతున్నా ఏదేమైనా నా ప్రాణం నీదంటున్నా. వెళ్ళకే వదిలెల్లకే నా గుండెని దోచేసిలా, చల్లకే వద చల్లకే నా చుట్టూ రంగుల్ నీలా. తానానే నానానే రా రా రే రా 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 రే రే. Thank you.
oh wow! Congratulations, Sid.
ఇలా పాడితే ఎవరు వెళ్తారు చెప్పండి? ఎవరు వెళ్ళరు, ఎక్కడికి వెళ్ళరు. సో సిల్వర్ మొమెంటోతో పాటు 5 lakhs cash prize ని, ప్రశంసా పత్రాన్ని అందుకున్నారు. Hearty congratulations.